స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. నా పేరు మల్లయ్య స్వామి స్వామి. మన షాబాదు జక్కంపూడి అయ్యప్ప స్వామి వారి శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి దేవస్థానం దగ్గర సేవకుడిగా పనిచేస్తాను నేను. అయితే నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ద్వారాగా తెలియని స్వాములు ఎంతోమంది ఉన్నారు. మన దగ్గర మన దేవస్థానంలో జరిగేటువంటి ప్రత్యేకమైన కార్యక్రమాలు ఏమిటి అంటే, డిసెంబర్ ఇరవై ఆరు పడిపూజ మహోత్సవం స్వామి. ఈ యొక్క పడిపూజ మహోత్సవానికి మన ఊరు స్వాములు కాదు, ఈ ఊరు స్వాములు కాదు, ఎవరు చేయరండి. వచ్చిన కన్ని స్వాములతోనే ఈ యొక్క పడిపూజ కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. అలాగే జనవరి పద్నాలుగు మకర జ్యోతి దర్శనం, సాక్షాత్తు శబరిమలలో ఏ విధంగా మకర జ్యోతి దర్శనం జరిగిద్దో అదేవిధంగా మన అయ్యప్ప స్వామి వారి ఎదురుగా ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవస్థానం కొండపైన సాయంత్రం ఆరు గంటల నలభై నుంచి నలభై ఐదు నిమిషాల మధ్యలో అయ్యప్ప స్వామివారి శబరిమలలో ఏ విధంగా జరిగిద్దో మన దేవస్థానం దగ్గర కూడా అదే విధంగా జరిగింది స్వామి.
ముందు పూలాభిషేకం జరుగుతుంది.
ఈ జ్యోతి దర్శనానికి ముందు ఐదు గంటల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా సా పూలాభిషేకం స్వామి.
ఐదు గంటల పూలాభిషేకం.
ఈ యొక్క పూలాభిషేకానికి మీరు ఎటువంటి డబ్బులు కూడా కట్టాల్సిన పని లేదు. మన దేవస్థానం దగ్గర మీరు తెచ్చుకున్నటువంటి పూలతోటే పూలాభిషేకం జరిపిస్తారు. మీరు ఎవరికి డబ్బులు కట్టాల్సిన పని లేదు. ఒకవేళ పూలు తేకపోయినా దేవస్థానం వారే ఏర్పాటు చేయడం జరిగిద్ది. కంపల్సరీగా ఐదు గంటల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా పూలాభిషేకం, ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి పది నిమిషాల సేపు కూడా జ్యోతి దర్శనం కోసం ఎదురు చూపులు, ఆరు గంటల నలభై నుంచి నలభై ఐదు నిమిషాలకి మకర జ్యోతి దర్శనం జరిగేది స్వామి. తదుపరి తీర్థప్రసాదాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ యూట్యూబ్ ఈ ఛానల్లో చూసిన స్వాములు అందరూ కూడా పక్క వారికి కూడా తెలియపరిచి తీసుకొచ్చి ఈ యొక్క జ్యోతి దర్శనం భాగ్యం అందరికీ కల్పించాలని కోరుకుంటున్నాం. స్వామి శరణం, స్వామి శరణం.